నమస్కారం అండి. ఈరోజు మనం కోర్ట్ కేసెస్ గురించి తెలుసుకుందాం. అంటే విడాకుల గురించి, లిటిగేషన్స్, లీగల్ గొడవల గురించి, వీటి గురించి తెలుసుకుందాం. భార్యాభర్తలు విడిపోతే విడాకుల గురించి అప్లై చేస్తారు కదా, సో ఆ విధంగా వాటి గురించి, అలాగే లిటిగేషన్స్ గురించి, ముఖ్యంగా విడాకుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఎవరైనా కానీ వేదిక ఆస్ట్రాలజీ ఎవరైతే నేర్చుకోవాలి అనుకుంటున్నారో నా నంబర్ని సంప్రదించండి. అలాగే ఎవరైతే మీ జాతకాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారో అలాగే ఈ నంబర్ని సంప్రదించగలరు. అయితే వీడియో విషయాలకు వస్తే, ఈ మధ్యకాలంలో చాలామంది విడాకులు తీసుకొని విడిపోతున్నారు. సో అది అనేది ఎందుకు అవుతుందంటే ప్రారబ్ధ కర్మ ఉంటే, అనగా పోయిన జన్మలో చేసిన పాపకర్మలకు ఈ విధంగా వాళ్ళకి ప్రారబ్ధ కర్మ అనేది మొదలైపోతుంది. సో ఆ విధంగా ఇవి ఏవైతే గ్రహాలు ఉన్నాయో అవి వాటి ప్లేసెస్ తీసుకొని మనకి చూపెడుతుంది అన్నమాట. సో ఏదైతే ప్రారబ్ధ కర్మను దాటి ఈ సంచితం అనేది ఉంటుందో అది తెలుసుకొని ఆగామి గురించి కూడా తెలుసుకుంటే బాగుంటుంది. అప్పుడు దీని ఏమైనా పరిహారాలు, పరిష్కారాలు, ఏమైనా పుణ్యకార్యాలు చేసినట్లయితే అప్పుడు ఏదైతే సంచితం ఉంటుందో, ఆగామి ఉంటుందో అవి స్టాప్ చేయడానికి వీలుంటుందన్నమాట. పుణ్యకార్యాల వల్ల, ఏదైతే పుణ్యకార్యాల వల్ల ఈ పాపకర్మలను, వచ్చే రానున్న పాపకర్మలను స్టాప్ చేయడానికి వీలుగా ఉంటుంది. అలాగే ఒకవేళ కోర్ట్ కేసెస్లో విడిపోయినా కూడా తర్వాత ఏదైతే సెకండ్ మ్యారేజ్ ఉంటుందో అదే అనేది లక్ కలిసి వస్తుంది. సెకండ్ మ్యారేజ్ నుండి వీళ్ళు బాగుపడతారు, అది కలిసి వస్తుందని, అది కూడా పుణ్యకార్యాలు చేయడం వల్లనే అది అలా ఉంటుందని మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే పాపకర్మలు చేస్తూ వెళ్తే ఆ సంచితం అనేది కూడా ప్రారబ్ధ కర్మలోకి యాడ్ అయిపోయి పాపం అనేది నిశ్చితం అన్నట్టు ఉంటుంది. సో జాగ్రత్తగా మీరు వ్యవహరించాలి. అలాగే అనాథ పిల్లలకు కానీ వృద్ధులకు కానీ సహాయం చేయటము, జంతువులకి హెల్ప్ చేయటము, వాటికి ఆహారం ఇవ్వటము, వృద్ధులకు కానీ చిన్నపిల్లలకు కానీ అనాథ పిల్లలకు ఈ విధంగా ఏ రూపంలోనైనా సహాయం చేయటం లాంటివి చేస్తే చాలా పాపాలు తొలగిపోతాయి. అలాగే మనకి పాజిటివ్ వైబ్రేషన్ ప్రారంభమవుతుందని మీరు గమనించగలరు. ఇక్కడ విడాకుల గురించి వచ్చినట్లయితే ఇక్కడ విడాకుల గురించి, లిటిగేషన్స్ గురించి, లీగల్ గొడవ గురించి 6th place అనేది చూస్తారనమాట. చూడాలి, 6th place అనేది చూడాలి. అలాగే ఎక్కువ గ్రహాలు ఏవైనా సరే ఎక్కువ గ్రహాలు 4th house, 2nd house, 7th ఇవి అయితే ఏవైతే ఉన్నాయో అవి గృహం గురించి వస్తుంది. 7th house వచ్చేసి హస్బెండ్ వైఫ్ కలత్ర స్థానం గురించి వస్తుంది. సో ఆ విధంగా దానికి తగ్గ గ్రహాలు ఏవైతే ఎక్కువ గ్రహాలు ఉంటాయో ఏ ఏ ప్లేస్లో 6 are 12th ప్లేస్లో ఉన్నాయంటే it gives lots of struggles అన్నమాట. సో లాట్స్ ఆఫ్ స్ట్రగుల్స్ అనేది ప్రారంభం అవుతుంది. అంటే కేవలం అంటే మొత్తం ఇక విడాకులు అయిపోతాయి అన్న పాయింట్కి రాకుండా, అంటే ఆ కోర్టు మెట్లు ఎక్కే సూచనలు ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి తప్ప అప్పుడే ఫైనల్ డెసిషన్కి రావద్దు. నక్షత్రాలు ఎందుకంటే ఈ 6th ప్లేస్లో ఏ గ్రహం ఉంది, ఆ గ్రహం ఏ నక్షత్రంలో ఉంది, ఆ నక్షత్రాధిపతి మళ్ళీ ఏ రాశిలో ఉన్నాడు, శుభ రాశిలో ఉన్నాడా, మళ్ళీ గోచారంలో ఏం జరుగుతుంది అనేది కూడా మనం చూసుకోవాలి. అలాగే దశలలో దశానాథుడు ఏ విధంగా ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఏ పొజిషన్లో ఉన్నాడు, ఆ దశానాథుని ఎవరు చూస్తున్నారు, ఇవన్నీ కూడా చూడాల్సి వస్తుంది. సో మొదటగా మొదటి మెట్టు అనేది ఇవి పాప స్థానాలు అనేటివి మీరు గ్రహించగలరు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసినట్లయితే రవి మరియు శని ఇన్ సెకండ్ హౌస్ divorce అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. రవి ఇంకా శని వీళ్ళిద్దరూ సెకండ్ ప్లేస్లో ఉన్నట్లయితే సెకండ్ హౌస్ అంటే ఏంది, కుటుంబ స్థానం. సో కుటుంబ స్థానం అంటే అక్కడ గొడవలు అయ్యే అవకాశాలు ఎక్కువగా అన్నమాట. సో రవి అనే గ్రహము ఈ గొడవలకి విడాకుల దానికి ఎక్కువ ప్రాధాన్యత వహిస్తాడు. సో ఇక్కడ సెకండ్ హౌస్ సో divorce అయ్యే అవకాశాలు ఎక్కువగానే గ్రహించాలి. అలాగే కుజరాహులు కూడా రవితో సెకండ్ హౌస్లో కలిసి ఉన్నట్లయితే అప్పుడు కూడా మీ divorce అయ్యే అవకాశాలు ఎక్కువగానే మీరు గ్రహించాలి. అలాగే వీళ్ళు ఏ నక్షత్రాల్లో ఉన్నారో కూడా గ్రహించి వీళ్ళని ఎవరు చూస్తున్నారు, గోచారంలో ఎలా ఉంది, మళ్ళీ సేమ్ ప్రాసెస్ అన్నమాట. గోచారం ఎలా ఉంది, దశానాథుడు ఎలా ఉన్నాడు, దశలు ఇప్పుడు ఏం నడుస్తున్నాయి, ఇవన్నీ చూసి మీరు అప్పుడు డెసిషన్కి అనేది రావాలి. సో సెకండ్ పాయింట్ ఏంటంటే ఎయిత్ హౌస్లో రవి మరియు శని ఉన్నట్లయితే మరియు బుధ చంద్రుడు కూడా ఎయిత్ హౌస్లో ఉన్నట్లయితే అప్పుడు ఈ కోర్ట్ కేసెస్ అనేవి నడుస్తాయన్నమాట, విడాకులు అయ్యే అవకాశాలు ఉంటాయి. సో సెవెంత్ ప్లేస్ అంటే కలత్ర స్థానంలో సూర్యుడు మరియు శుక్రుడు, సూర్యుడు మరియు రాహువు, సూర్యుడు మరియు శని ఈ divorce కి కారణం అవుతారన్నమాట సెవెంత్ ప్లేస్లో ఉన్నట్లయితే. అలాగే ఇంకొక పాయింట్ మీకు చెప్పాలండి, ఒకవేళ మీకు సెవెంత్ ప్లేస్లో శని మరియు యూరేనస్ ఇద్దరు కంజంక్షన్ అయ్యారనుకోండి, ఇద్దరు దగ్గర దగ్గర నక్షత్రాలు అవి ఒక 5 పాయింట్స్ డిగ్రీస్ లోపల ఉండి దగ్గర ఉన్నారనుకోండి, అప్పుడు భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు ఉంటాయని మీరు అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ వచ్చేసి రవి ఫస్ట్ మ్యారేజ్ బ్రేకప్కి కారణం అవుతాడనమాట. సో రవి ఇప్పుడు సెకండ్ హౌస్లో కానీ లేదా 12th house, 6th house ఈ విధంగా, అలాగే 4th house కలత్ర స్థానంలో ఈ విధంగా, 8th house, so ఈ విధంగా దీంట్లో ఉంటే ఫస్ట్ మ్యారేజ్ బ్రేకప్కి కారకుడు అవుతాడనమాట. అలాగే ఇక్కడ సెకండ్ మ్యారేజ్కి చూడాల్సిన హౌజెస్ ఏంటంటే, అంటే ఇప్పుడు ఫస్ట్ మ్యారేజ్ క్యాన్సిల్ అయిపోతుంది కదా, సో సెకండ్ మ్యారేజ్ కొంతమంది సెకండ్ మ్యారేజ్ చేసుకుంటారు, కొంతమంది చేసుకోరు. కొంతమంది కనిపిస్తాయి గ్రహాలు సెకండ్ మ్యారేజెస్కి, అలా కొంతమంది కనిపించవు అనమాట. అది టైంని బట్టి ఉంటుంది. అది కూడా గోచారం అవన్నీ చూడాలి, దశలు అంతర్దశలు కూడా చూడాలి. ఆ టైంకి అప్పుడు కనిపించవు, తర్వాత టైం వచ్చినప్పుడు ఆ గ్రహాల స్థితిగతులు బట్టి అవి కనిపిస్తాయి. సో ఇక్కడ వచ్చేసి సెకండ్ మ్యారేజ్కి చూడాల్సిన హౌజెస్ వచ్చేసి గృహస్థానం, భాగ్యస్థానం, అలాగే లాభస్థానం. సెకండ్ మ్యారేజ్కి సక్సెస్ మ్యారేజ్ అని మీరు గ్రహించాలి. అంటే ఆ లాభం సెకండ్ మ్యారేజ్ వల్ల మీకు లాభం అనేది పొందుతుందని మీరు అర్థం చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ వచ్చినట్లయితే 7th హౌస్లో ఎక్కువ ప్లానెట్స్ ఉంటే, అంటే కలత్ర స్థానంలో ఎక్కువ ప్లానెట్స్ ఉంటే ఫస్ట్ మ్యారేజ్ బ్రేకప్ అయిన తర్వాత సెకండ్ మ్యారేజ్కి ఎక్కువ అవకాశాలు ఉంటాయని మీరు గ్రహించాలి. సో 7th ప్లేస్లో ఎక్కువ గ్రహాలు ఉన్నాయనుకోండి, అది కూడా పాజిటివ్ గ్రహాలు లేదా కొన్ని నెగిటివ్ గ్రహాలు కూడా ఉండొచ్చు. సో ఆ విధంగా అవి అన్ని కాంబినేషన్స్ ఉంటాయి, అవి చూసుకొని అప్పుడు సెకండ్ మ్యారేజ్కి ఎక్కువ అవకాశాలు ఉంటాయని మీరు గ్రహించాలి. నెక్స్ట్ ద్విస్వభావ రాశులు అంటే తెలుసు కదా, మీనం, మిథునం, కన్య, ధనస్సు. ఏవైతే ద్విస్వభావ రాశులు ఉన్నాయో 11th లార్డ్తో కలిసి ఉంటే సక్సెస్ఫుల్ ఇన్ సెకండ్ మ్యారేజ్ అని మీరు గ్రహించాలన్నమాట. నెక్స్ట్ 8th point వచ్చేసి 7th lord ఎవరైతే ఉంటారో ఆయన ద్విస్వభావ రాశుల్లో 11th లార్డ్తో కలిసి ఉంటాడో, అది కూడా గురు దృష్టి కలిగి ఉంటే సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే 2, 9, 11 ఈ కాంబినేషన్లో స్ట్రాంగ్ ఉంటాయో అప్పుడు సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని మీరు గ్రహించాలి. సో ఇదండి కోర్ట్ కేసెస్, divorce గురించి, వాటి స్థానాల గురించి, గ్రహాల గురించి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరైనా స్టూడెంట్స్ లాగా జాయిన్ అవ్వాలనుకుంటే పేరు మీరు మీది ఇవ్వండి వాట్సాప్లో. అలాగే ఏమైనా కాల్ చేయాలనుకుంటే చేసి మీ పేరు వివరాలు ఇస్తే నేను సేవ్ చేసుకుంటాను. అలాగే ఎవరైనా మీ జాతకం చూపించుకోవాలనుకుంటే నా ఈ నంబర్కి సంప్రదించగలరు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.